Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు లంచ్లోకి మునగాకు కోడిగుడ్డు తాలింపు, రసము, బీరకాయ కూట అయితే చేయబోతున్నాము. వీటి ఫుల్ వీడియో రెసిపీస్ కూడా చూసేద్దాం రండి. టైం వచ్చి 11:51 అయింది. ఆలస్యం చేయకుండా లంచ్ అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ ఒక స్పూన్ పచ్చిపప్పు, అలాగే కందిపప్పు, పెసరపప్పు అయితే ఒక 3 గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. రసం కోసం టమాటాలు ఉడకబెట్టి చింతపండు, ఉప్పు, పసుపు వేసి పక్కన పెట్టా. రసం పౌడర్ కోసము 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్లు మిరియాలు కూడా వేయించుకొని పొడి చేసుకొని పెట్టేస్తాను. కూటు చాలా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా పప్పు వేసుకొని ఎక్కువ బీరకాయలు వేసుకొని చేసుకోవాలన్నమాట. పొట్టు తీయక ముందు బీరకాయ అయితే ఎక్కువ ఉందనిపిస్తుంది, కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువగా అయిపోతుంది. కాబట్టి బీరకాయ ఎక్కువగా వేసుకోండి. ఈ బీరకాయ కూటు కోసము బీరకాయ ముక్కల్ని పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోతుంది. వంట ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి ముందుగా బియ్యం అయితే నానబెట్టేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకో పక్క చిన్న కుక్కర్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పు వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఇందులో ఒక ఆనియన్ తరుగు, అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి, టమోటా ముక్కలు, తగినంత పసుపు కూడా వేసుకోవాలి. వీటిని అన్నింటిని బాగా కలుపుకునేద్దాము. చాలా సింపుల్ ఈ బీరకాయ కూర చేసుకోవడము. అలాగే 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ బీరకాయ కూటికి చేయడానికి పచ్చిమిరకాయలు కానీ ఎండుమిరకాయలు కానీ ఏమి యూజ్ చేయకూడదు. తిరగబాతులు కావాలంటే వేసుకోండి. అన్నీ అయితే వేసేసాను. లాస్ట్లో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5-6 వేసుకుంటున్నాను. డైరెక్ట్గా అలానే ఒలిచి వేసేసుకోండి, కట్ చేయకుండా. కుక్కర్లో ఇప్పుడు మూడే మూడు విజిల్స్ పెట్టుకుంటే మనకి త్వరగా అయితే ఉడికిపోతుంది. అది ఉడికే లోపల ఒక ప్యాన్ తీసుకొని పోపు వేసుకొని ఇంగువ, అలాగే ఎర్రగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ బాగా వేయించిన తర్వాత డైరెక్ట్గా ఈ పోపును తీసి అందులో వేసేయడమే. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. పోపు అయితే వేసేసాను. ఇప్పుడు బీరకాయ కూటిని ఏ మాత్రం ఎనపకూడదు. సో జస్ట్ ఇలా గిరితో కలుపుకోవాలి. ఆల్రెడీ పప్పును నానబెట్టేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. జస్ట్ ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, దాన్ని వేసి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే బీరకాయ కూట అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రసం పెట్టుకుందాము. ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాను కదా, టమాటాలు కూడా ఉడకబెట్టేసుకున్నాను. అందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని తగినంత నీళ్లు పోసి అయితే పెట్టుకున్నాను. ముందుగానే కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆ రసానికి పడుతుంది.
ఇప్పుడు స్టవ్ మీద రసానికి అయితే ఒక బాండిల్ పెట్టుకొని పోపు వేసుకున్న తర్వాత ఇంగువ, దంచిన తెల్లగడ్డలు, అలాగే రసం పొడి,
కొద్దిగా మనం టమాటాలు స్మాష్ చేసాం కదా, దాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. పసుపు స్మెల్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే రసం నీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రసం నీళ్ళు కూడా వంచేసుకోవాలి. చింతపండు లేకుండా ఇలా చేత్తో వంచుకోవాలి. రసం అనేది సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హైలో పెట్టకూడదు ఏమాత్రము. ఇప్పుడు ఉప్పు, పులుపు అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఉప్పు తక్కువ అనిపించింది నాకు, మళ్ళీ వేసాను. ఒకసారి మొత్తం కలుపుకునేసాను. ఇక్కడ చూడండి, పొంగు వస్తే చాలు, కొత్త కొత్త ఉడకకూడదు రసం ఎప్పుడు. ఇప్పుడు మునగాకు కొడుకు తాలింపు కోసము ఒక బాండిల్ పెట్టుకొని పోపు వేసుకొని ఆనియన్స్ అలాగే ఎండుమిర్చి వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న మునగాకు కూడా వేసాను. అలాగే తగినంత పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ అంటే కొద్దిగా పోసుకోవాలి. మునగాకైతే చాలా కొద్దిగా ఉంది, ఎవరికి సరిపోదు ఇది ఉడికిన తర్వాత. అందుకే ఇందులో అయితే 4-5 కోడిగుడ్లు అయితే కొట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది తినడానికి కూడా. చిన్నప్పుడైతే మా నాన్నమ్మ చేసేది ఇలా, చాలా చాలా ఇష్టం మాకైతే. ఇందులో తగినంత కారము, ధనియా పొడి, అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కోడిగుడ్డు వేసాం కదా, అడుగంటేస్తూ ఉంటుంది. అడుగంటకుండా మనము ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా డ్రై అయిపోవాలన్నమాట. మన ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయనేసి మరీ ఎక్కువ వేసుకోకండి. మునగాకుని కోడిగుడ్లు డామినేట్ చేస్తుంది. ఆకుని బట్టి కోడిగుడ్లు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే బాగా డ్రై అయిపోతుంది. మునగాకు తాలింపు కూడా రెడీ అయిపోయింది. మునగాకు అనేది తరచుగా ఇలా ఎగ్గేసైనా ఎలా అయినా చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఒక మల్టీ విటమిన్ లాగా మునగాకు పనిచేస్తూ ఉంటుంది. సో వంట అంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తినేస్తాం వెళ్ళి. వంట అయ్యేసరికి టైం వచ్చి 1:04 అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.